అరణ్యవాసంలో రామచంద్రమూర్తి ఓ పర్ణశాల నువ్వు ఆలోచించి ఓ పర్ణశాల నిర్మించమంటాడు లక్ష్మణస్వామితో. మీరు పర్ణశాల ఎక్కడ నిర్ణయించమంటే, ఎక్కడ కన్స్ట్రక్షన్ ఎక్కడ నిర్మించమంటే అక్కడ నిర్మిస్తాను. మీరు ఏమంటున్నారంటే నువ్వు ఆలోచించి ఎక్కడ నిర్మిస్తే బాగుంటుందో అక్కడ చేయమంటున్నారు. మీరు ఎక్కడ నిర్మించమంటే అక్కడ నిర్మిస్తాను, కానీ ఎక్కడ నిర్మించాలో నిర్ణయం నాకు ఇవ్వకండి. అది శరణాగతి. పర్ణశాల నిర్మించమంటే నిర్మిస్తాను, ఎక్కడ నిర్మిస్తే బాగుంటుందో ఆలోచించి చేయమంటున్నారు మీరు. నేను ఆలోచించింది లేదు, మీరు ఎక్కడ నిర్మించమంటే అక్కడ నిర్మిస్తాను. అదేంటిది? ఈ శరణాగతి. ఈ 5 అక్షరాలు జ్ఞాపకం పెట్టుకుని సరిపోతుంది. అది శరణాగతి. అంటే కొంతమంది భక్తులు ఎలా ఉంటారంటే, మహావిష్ణువు కనుక దర్శనమిచ్చి నీకు గంటలో మోక్షం ఇస్తానంటే వాళ్ళకి ఏముండదు, నిర్వికారంగా ఉంటారు. గంటలో ఇవ్వనవయ్యా, లక్ష లక్ష జన్మలు నువ్వు ఎత్తాకప్పుడు మోక్షం ఇస్తానంటే మీ ఇష్టం మా ఇష్టం అని చెప్తారు. వాడికి జ్ఞానం వచ్చింది. నీకు 1,00,000 జన్మల వరకు నేను మోక్షం ఇవ్వనంటాడు అనుకో, విష్ణువు దర్శించి చెప్తా ఉంటారు కదా, జ్ఞాన ప్రదాత ఈశ్వరు శివుడు, విష్ణు మోక్ష ప్రదాత విష్ణు అని చెప్తా ఉంటారు కదా. విష్ణు అలా చెప్తాడు అనుకోండి, జ్ఞానం అన్నా మోక్షం అన్నా ఒకటి అనుకోండి, మళ్ళీ మాటల కంగారు పడకండి. అలా అని చెప్తే ఓ 1,00,000 జన్మల వరకు నీకు మోక్షం ఎవరైనా చెప్తాడనుకోండి, ఆ భక్తుడు ఎలా ఉంది, నిజమైన భక్తుడు, అణిగిన మనస్సు గలవాడు, వికార రహితుడు, ఏమంటాడంటే మీ ఇష్టమే మా ఇష్టం, మాకు ఇష్టం అంటే ఇక్కడ లేదు, మీ ఇష్టమే మా ఇష్టం, మీ సంకల్పం, మాకు మా సంకల్పం అంటే ఏమి లేదు, మీ సంకల్పమే మా సంకల్పం, మేమంటే ఇక్కడ లేము, అంతా మీరే అని వాళ్ళకి అప్పుడు మోక్షం ఇచ్చి బయటికి పోతాడు.